Good morning.
Good morning.
So ఇక్కడ వెదర్ చూడండి ఎంత కూల్గా ఉంది.
6:30 అలా లేచాను.
మన సైడ్ అయితే చాలా ఎండలు కదా, ఇక్కడ చూడండి ఎంత కూల్గా ఉందో.
సో బయటకు వెళ్ళి చూస్తే చాలా కూల్గా ఉంది వెదర్ అంతా, చలి కూడా వస్తుంది.
మార్నింగ్ మార్నింగ్ చలి కూడా వస్తుంది.
చూడండి ఎంత కూల్గా ఉందో. మన సైడ్ అయితే ఎండలు ఉంటాయి కదా, 7 వరకు ఎండలు వచ్చేస్తాయి. సో లేచిన తర్వాత నేను కొంచెం బయటకు వెళ్ళి అలా చూసి ఇల్లు అనేది క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ బావనేమో రన్నింగ్ వెళ్ళిపోయాడు, తను డైలీ 5:30 కల్లా వెళ్ళిపోతాడు. సో నేను 6:30 కల్లా లేచి ముందు ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటాను. ముందు ఇంటి ముందు క్లీన్ చేస్తాను. అండ్ క్లీన్ చేసిన తర్వాత సో నెక్స్ట్ ప్రాసెస్ ఈ ఇంటి ముందు మన ఊళ్ళో అయితే చాలా పెద్దగా ఉంటాయి కదా, ఇక్కడ చిన్న వాకిలి కదా, ఇంటి ముందు ఓన్లీ క్లీన్ చేసి మెట్లను క్లీన్ చేయడం అంతే. సో తర్వాత నేను బ్రష్ వేసుకున్నాను. సో తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను, అంటే గ్లీజర్ అయితే ఆఫ్ చేసి వచ్చాను. సో తర్వాత బ్రష్ వేసుకొని నేను బ్రష్ కంప్లీట్ అయ్యాక సో స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను తర్వాత అరటికాయ అది సో నేను కట్ చేసి పెట్టిన కదా, అది అరటికాయ మసాలా కర్రీ ట్రై చేశాను. ఫస్ట్ టైం నేను కూడా చేయడము. సో నేను కూడా యూట్యూబ్లో చూసి వాటిని ప్రిపరేషన్కి ఏమేమి కావాలో చూసి అవి చేశాను. సో అలా వాటికి కావాల్సిన ప్రాసెస్ మొత్తం నేను ముందుగా ఇంట్లో అసలు వస్తువులు ఉన్నాయో లేవో చెక్ చేశాను. బట్ దానిలోకి ఇంకా కొబ్బరి పొడి లేదు నా దగ్గర. సో ఉన్న వాటితోటే నేను కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. నాకు కూడా తెలీదు ఫస్ట్ అసలు వీడియోస్ ఎలా పెట్టడము అనేది. సో ఇదే ఫస్ట్ టైం నేను చేయడం కూడా, కుకింగ్ వీడియోస్ కూడా తీయడం ఫస్ట్ టైం నేను. సో బనానా కర్రీ అనడం కూడా ఫస్ట్ టైం. సో పచ్చి అరటికాయ నేను సెర్చ్ చేసి చూసి ఫ్రై చేద్దాం అనుకున్నా, బట్ తను మసాలా కర్రీ వండు చపాతీలోకి బాగుంటుంది అంటే సో సరేలే నేర్చుకుందామని యూట్యూబ్ చూసి అన్నీ కట్ చేసి పెట్టి సో ఇలా స్టార్ట్ చేశాను. ఫైనల్గా బాగానే ఉందండి. నేను ఫస్ట్ టైం చేశాను, బట్ బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో అమ్మాయిలు ఇంట్లో ఉంటూ చాలామంది ఏదో వర్క్ నేర్చుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు కదా. సో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఏంటంటే ఇంట్లో ఉంటూ మనం అన్ని పనులు చేస్తూ నార్మల్గా ఇప్పుడు యూట్యూబ్లో ఎలా ఉంది అంటే చాలామంది నేనైతే చాలామంది డైలీ చేసే పనులను రొటీన్గా వీడియో తీసి పోస్ట్ చేస్తూ ఉంటారు. బట్ నేను ఎందుకు చేస్తున్నాను అంటే నాకేంటో నేను ఇక్కడ ఉన్నాను, నాకు అంతగా ఇంట్రెస్ట్ ఏం లేదు. సర్లే చాలామంది ట్రై చేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేస్తా. అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నా అంటే ఫస్ట్ వీడియో ఎడిటింగ్ అనేది నాకు రాదు. సో దానికోసమైనా నేను నేర్చుకుని యూట్యూబ్లో ఇలా అప్లోడ్ చేయడం ఎలా నేర్చుకోవాలి, సో ఎడిటింగ్ అనేది నేర్చుకోవాలి నేను అని ఇంట్రెస్ట్తో నేను ఇలా స్టార్ట్ చేశాను. ముఖ్యంగా ఎడిటింగ్ అనేది, ఎడిటింగ్స్ నాకు అసలు ఇన్స్టాలో ఎడిటింగ్ ఎలా చేస్తారు, అసలు ఇన్స్టాగ్రామ్ ఎలా వాడతారు, ఇవన్నీ ఏం తెలీదు. సో వాటిని తెలుసుకోవడానికి నేను ఇది స్టార్ట్ చేశాను. ఎందుకంటే యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే దానికి ఒక థంబ్నెయిల్ ఉంటుంది, అది ఎలా క్రియేట్ చేయాలి, మనం వాయిస్ ఓవర్ ఎలా వేయాలి, సాంగ్స్ ఎలా పెట్టాలి, సో కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అలా ఏంటో నాకు కూడా నేను ఒక స్కిల్ రిచ్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను. అందులో వాళ్ళు ఎడిటింగ్ గురించి చెప్తున్నారు. సో ఎడిటింగ్ డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటే చాలా బాగుంటుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్నది మనం డిజిటల్ ప్రపంచంలో కాబట్టి మనం ఇంట్లో ఉంటూ ఎడిటింగ్ అనేది నేర్చుకుంటూ ఇలా వర్క్ చేయొచ్చు అని మాకు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. అది నేను కాస్త ఏం చేశానంటే వీడియో ఎడిటింగ్స్ ఎలా చేయడం నేర్చుకుంటూ యూట్యూబ్ వాళ్ళు చెప్పే క్లాసెస్ వింటూ యూట్యూబ్లో చూస్తూ ఎలా చేయాలి అసలు వీడియోస్ అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా పెడతారు, స్లోగా పెడతారు, వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు, అసలు ఈ ఒకటేసారి ఇంత లాంగ్ వీడియో తీస్తారు కదా, అది ఎలా తీస్తారు ఇలా అని నాకు అసలు తెలియదు. బట్ ఫస్ట్ టైం ఈరోజు నేను ట్రై చేద్దామని ఎలా అంటే చిన్న చిన్న క్లిప్స్ లాగా వీడియో తీశాను. సో అది ఎలా ఎడిట్ చేయడమో కూడా నాకు ఒకప్పుడు తెలీదు, బట్ ఇప్పుడు కూడా కొంచెమే తెలుసు. వాళ్ళు చెప్పిన క్లాసు విన్న తర్వాత అది నేను నోట్స్లో రాసుకున్నాను ఎలా ఎడిట్ చేయడం అనేది. సో ఎవరు రాసుకుంటారో రాసుకోరో నాకు తెలీదు, బట్ నేనైతే నేర్చుకుంటున్నా కాబట్టి నాకు అంతగా ఎడిటింగ్ అసలు టచ్ లేదు కాబట్టి సో రాసుకొని ప్రాసెస్గా ఈరోజు నేను ఇలా తీస్తాను వీడియో డేలో ఏమేమి వర్క్ చేశాను అది నేను అంతా కలిపి ఒకటే వీడియోలో ఎలా చూపించాలి, ఎలా అవసరం లేని వీడియో డిలీట్ ఎలా చేయాలి, ఎలా స్కిప్ చేయాలి అది నాకు అసలు తెలియకపోతుండే. దీని ద్వారా నేర్చుకుందామని నేను చిన్నగా స్టార్ట్ చేశాను. సో కొంచెం బాగా రాలేదు, అయినా కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే నేను బిఫోర్ ఇందులోకి అంటే నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాక ముందుకు నాకు అసలు ఎడిటింగ్ గురించి అసలు సంబంధమే లేదు. ఎవరన్నా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డే కానీ మంచి మంచి పిక్స్ ఎడిట్ చేసి పెడతా ఉంటారు కదా. సో అబ్బా వీళ్ళు ఎట్లా ఎడిట్ చేసిర్రు అని చాలా అనుకునేదాన్ని. అసలు నాకు ఎడిటింగ్ గురించి తెలియదు, ఇన్స్టాగ్రామ్ గురించి తెలియదు. ఇన్స్టాగ్రామ్లో చాలామంది స్టోరీస్ స్టోరీస్ అని పెడతా ఉంటారు, నాకు అసలు తెలీదు. అందరూ చాలా మంచిగా పెడుతుంటారు హైలైట్స్ స్టోరీస్ అని, ఎలా పెడతారు అసలు అని నేను ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక హాస్టల్లో ఉన్న అప్పుడు ఒక చెల్లె తను చెప్పింది, అక్క ఇన్స్టా నాకన్నా చిన్నదే, తనకన్నా పెద్దదైనా నేను ఇన్స్టా వాడకపోతుంటిని. సో ఏదైనా సరే వాడితే తెలుస్తుంది కదా. సో అయినా నేను ఇన్స్టా వాడలేనప్పుడు సో ఆమె చెప్పింది ఇలా ఎడిటింగ్ ఉంటుంది అక్క, ఇన్స్టాలో ఇలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి పెట్టుకోవచ్చు అంటే ఒక 2 రోజులు అలా ట్రై చేసా. బట్ మళ్ళీ నాకేం అవసరం లే ఇన్స్టాగ్రామ్ అవసరమా లే, నేనేం వర్క్ చేస్తున్నాలే, బిజినెస్ చేసే వాళ్ళే వాడుకుంటారేమో అనే భ్రమలో ఉండేదాన్ని. బట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా ఈరోజు మనీ నేను ఎర్న్ చేసుకోగలుగుతున్నాను. అసలు అనుకోలే ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా నేను మనీ అనేది ఎర్న్ చేసుకుంటా, ఇన్స్టాగ్రామ్లో నేను వీడియోస్ పెట్టుకుంటా, నాకు ఇలా ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇలా నాకు చేయొచ్చని కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. బట్ ఆ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత కొంచెం ఇంప్రూవ్ అయ్యా డిజిటల్ పరంగా, సోషల్ మీడియా పరంగా. నాకు అంతకుముందుకు జీరో నాలెడ్జ్. ఈ స్కిల్ రీచ్ అచీవ్ అవుతున్న ఏవైతే కంపెనీలు ఉన్నాయో అందులో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు చెప్పింది నేర్చుకొని నేను సోషల్ మీడియాలో ఇప్పుడు ఎలా ముందుకెళ్ళాలని నేర్చుకుంటున్నాను ఇంకా. సో ఇప్పుడైతే కొంచెం తెలిసింది, ఇంకా కొంచెం నేర్చుకుంటున్నాను. సో ఇది అక్కడ నేర్చుకున్నది కాస్త నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకున్నాను, అనుకొని ఇది చేస్తున్నా అంతే. నాకు ఇదేదో అందరు పెట్టారు కదా నేను కూడా పెడతా అని కాదు. నాకు అక్కడ నేర్చుకునే ఎడిటింగ్ ఎలా చేయాలో అర్థం కాక యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు, ఎడిటింగ్ నేర్చుకొని ఒకసారి నేర్చుకొని పెడితే ఎలా ఉంటుంది, ఎడిటింగ్ అనేది మనం నేర్చుకుంటున్నాం కదా పెడదాంలే అని నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ అలా ఎడిటింగ్ నేర్చుకుంటూ ఇది ఇలా చేయడం స్టార్ట్ చేస్తున్నాను. సో గర్ల్స్ ఎవరైనా సరే మనం నేర్చుకోవడానికి ముందుండాలి. ఎప్పుడు మనం ఏదైనా వర్క్ చేయాలి అనుకుంటే నేర్చుకోవడానికి ముందుండాలి. మనం నేర్చుకుంటేనే తర్వాత మనం ఏదైనా సక్సెస్ అవుతాం. నేర్చుకోవడానికి ముందుకు రాము, కానీ డబ్బులు రావాలి. ఎలా వస్తాయి? రావు కదా. నేర్చుకోవడానికి మనం ముందుంటేనే మనకు డబ్బులు వస్తాయి.
ఏదేమైనా ఎవరైనా ఈ స్కిల్స్, ఇలాంటి డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని మంచిగా డెవలప్ అవుతున్నారు. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిజిటల్ స్కిల్స్ నేర్చుకొని, మనకు మన చేతుల్లో డిజిటల్ ప్రపంచమే ఉంది, దాన్ని యూజ్ చేసుకొని మనం ఇంట్లో ఉంటూ కూడా మనీ సంపాదించవచ్చు. నా ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇన్వెస్ట్మెంట్ లేదు అనుకుంటారు. మీకు ఇన్వెస్ట్మెంట్ లేకపోయినా పర్లేదు, ఈ రోజుల్లో మీ చేతుల్లో ఫోన్ ఉంది, అది యూజ్ చేసుకొని కూడా మీరు మనీ సంపాదించుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి, మనం గ్రహించుకోమంతే, చాలా ఉంటాయి. మనం ఆలోచించుకొని ఒక స్టెప్ ముందుకు వేయాలి, మంచి నిర్ణయం తీసుకొని సక్సెస్ అవ్వాలి. Thank you.